హాయ్ అండి, ఈరోజు అమ్మవారిని నిలబెట్టి ఆరో రోజు కదండి నవరాత్రులు. రవ్వప్పాలు చేస్తున్నాను నేను అమ్మవారికి. ఆరో రోజు ప్రసాదం నైవేద్యం. ఒక గ్లాసు నూకండి, అంటే తలగొట్టి నూక, బెల్లం అండి. అంటే బెల్లంతో చేస్తున్నాను నేను, పంచదారతో చేయట్లేదు. పావు కేజీ అండి బెల్లం. చిన్న ముక్క తీసేద్దాము, ఎందుకంటే నూక తక్కువ ఉంది కదా, అందు గురించి వేసేద్దాము. ఈ గ్లాస్ ఎంత ఉందో అంతే వాటర్ పోయాలండి మనం. ఇందులో వాటర్ వేద్దామండి. అంటే ఒకటికి ఒకటే వేయాలి మనం. ఇది ఎసర్ని మరగబెట్టుకుందాము పొయ్యి ఎండించుకొని. పంచదారతో కూడా చేయొచ్చండి, కానీ బెల్లంతో చేస్తున్నాను నేను. మరగనిద్దాము వాటరు. బెల్లం ఎసరు మరుగుతుందండి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు ఈ రవ్వ వేసేసుకుందామండి, బొంబాయి రవ్వ. దగ్గరికి అయిపోవాలి బాగానే. అయిపోయిందండి, గట్టి పడింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇది మనం అప్పాలు చేసుకోవాలంటే చల్లారాలండి. ఇది చల్లారాక అప్పుడు అప్పాలు చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చల్లబడిందండి ఇది. చెయ్యి తడి చేసుకుని అప్పాల కింద చేసుకుందాం. ఇప్పుడు వీటిని ఇలా చేసుకోవాలండి. దీన్ని అప్పాలు అన్నీ ఇలాగే చేసేసుకుందాం. ఈ లోపల మనం పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుందాము. పొయ్యి మీద ఆయిల్ పెట్టానండి. అది చేసుకుని లోపల స్టవ్ వెలిగించుకుందాము. ఆయిల్ వేడవ్వాలి. ఈ లోపల ఈ అప్పాలు చేసేసుకుందాము అండి. అప్పాలు ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది, వేసుకుందాము. ఆయిల్లోనే వేసుకుందాము. వేడవ్వింది చూద్దాము. ఇంకొంచెం వేడవ్వాలండి. వేడవ్విందండి. అప్పాలన్నీ వేసేసుకుందాము. ఒకటొకటి వేసుకుందామండి. వేగుతున్నాయండి. రెండు వైపు తిరిగేసుకుందాము. ఏగిపోయినాయండి అప్పాలు. ప్లేట్లో తీసేసుకుందాము.
అన్నీ తీసేద్దాం. మిగతాయి కూడా వేసేసుకుందామండి. ఇంకొక వాయి ఉంది, చిన్న వాయ, అవి కూడా వేసేసుకుందాము. తక్కువ తక్కువే చేస్తున్నాండి, ఇన్నాళ్ళైతే ఎక్కువ ఎక్కువ చేసేదని. ఇప్పుడు చేసి ఓపిక లేదు, తిని ఓపిక లేదండి. ఇంకా అందు గురించి కొంచెం కొంచెమే చేస్తున్నాను. అమ్మవారి మట్టిగా నైవేద్యం మట్టిగా చేస్తున్నాను. ఇవి కూడా ఏగిపోవాలి. అయిపోయిందండి, ఇవి కూడా అయిపోయినాయి, తీసేద్దాము. ఓ దాంట్లో తీసేసుకుందాము. రవ్వప్పాలు రెడీ అయిపోయినాయండి. 9వ రోజు నైవేద్యం అమ్మవారికి.